Welcome to DY news.
రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతోంది అనటంలో సందేహం లేదు. ఇందుకు ఉదాహరణ మొన్న చిత్తూరు జిల్లా తురకపాలెం, నిన్న ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం వేల లీటర్లలో దొరికిన కల్తీ మద్యమే ఇందుకు ఉదాహరణ. అయితే ఇబ్రహీంపట్నంలో మూసివేసిన ఏఎన్ఆర్ బార్ మరియు రెస్టారెంట్లో A1 నిందితుడు జగన్మోహన్ రావు, కట్టా రాజు ఇచ్చిన సమాచారంతో ఏఎన్ఆర్ బార్లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న కల్తీ మద్యం కేంద్రాన్ని ఎక్సైజ్ అధికారులు రైడ్ చేసి పట్టుకోగా అక్కడ స్టిక్కర్లు, వందల లీటర్ల స్పిరిట్, పెద్ద పెద్ద బ్రాండ్ పేరులున్న స్టిక్కర్లు, వీటితో పాటు కొన్ని వందల డబ్బాలు ఉన్నట్లు గుర్తించారు. ప్రధాన నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రావును అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. nakili madyam మొత్తాన్ని కూడా ఇబ్రహీంపట్నం కేంద్రంగా తయారు చేస్తున్నారు అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. మాల్ట్ తో పాటుగా క్యారమిల్, స్పిరిట్ బాటిల్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఒక చిన్న కుటీర పరిశ్రమలా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.